ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి జనవరి ముప్పై ఒకటి శనివారం రోజు దినఫలాల ప్రకారం రేపు అంటే జనవరి ముప్పై ఒకటి శనివారం చాలా కీలకమైన రోజు. ప్రత్యేకంగా చెప్పాలి అంటే మధ్యాహ్నం తర్వాత హఠాత్తుగా సరిగ్గా రెండు గంటల నలభై నిమిషాల లోపే మీ జీవితాన్ని ఒక్కసారిగా మార్చేలా చేసి ఒక ముఖ్యమైన వార్త మీ వరకు రాబోతుంది. ఈ వార్త మీరు ఊహించనిది కావచ్చు, ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి సమాధానం కూడా కావచ్చు, లేదా ఆగిపోయిన పని ఒక్కసారిగా ముందుకు కదిలే సంకేతం కూడా కావచ్చండి. ఈ సమయంలో మీరు చేసే ఒక చిన్న తప్పు కూడా ఫలితాన్ని మార్చేయవచ్చు. అలాగే మీరు చూపించే ఓర్పు, నమ్మకం మీరు ఊహించని శుభ ఫలితాలను తీసుకొని రాగలదు. ఈ వీడియోలో ఆ వార్త ఏ విషయానికి సంబంధించినది, ఎవరికి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, ఆ సమయంలో మీరు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, తులారాశి వారికి దైవానుగ్రహం ఎలా ఉంది అనేటువంటి విషయాలని చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీకు ఆ వార్తని మీకు అనుకూలంగా మార్చే మార్చుకునే ముఖ్యమైన సంకేతంగా కూడా ఉండవచ్చు. ముఖ్యంగా తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే తులారాశి వారు బయటకు ప్రశాంతంగా కనిపించిన లోపల అగ్నిపర్వతాల ఆలోచన మరిగే వ్యక్తులండి. వాళ్ళ మనస్సు చాలా లోతైనది, సాధారణంగా ఎవరికి సులభంగా అర్థం కాదు. తులారాశి వారికి ఒకరిపై నమ్మకం కలగడానికి చాలా సమయం పడుతుంది. కానీ ఒక్కసారి నమ్మితే ఆ నమ్మకాన్ని ప్రాణంలా కాపాడుకుంటారు. వాళ్ళ మనస్తత్వంతో ప్రధానంగా ఉండేది లోతైన భావోద్రేగం. వీళ్ళు పై పైకి మాట్లాడరు, పై పైగా నవ్వరు, పై పైగా ప్రేమించరు. ఏదైనా చెయ్యాలి అనుకుంటే పూర్తిగా చేసేస్తారు, లేదా అస్సలు చెయ్యరు. తులారాశి వారు స్వభావం అయితే అస్సలు కా కాదండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే తులారాశి వారు తమ బాధని బయటకు చెప్పరండి. లోపల ఎంత కష్టానైనా నేను బాగున్నాను చెప్పి మనస్తత్వం వీళ్ళది. అయితే అదే సమయంలో వాళ్ళను ఎక్కువగా చూపించిన వాళ్ళని వాళ్ళ మనసు ఎప్పటికీ మర్చిపోదు. ప్రతీకారం కోసం కాకపోయినా జీవితం ఒక్కస ఒక్కరోజు న్యాయం చేస్తుందన్న నమ్మకం మాత్రం గట్టిగా ఉంటుంది. తులారాశి వారు చాలా ప్రాక్టికల్గా గమనిస్తారు. ఎవరు నిజం, ఎవరు నాటకం చేస్తున్నారో వెంటనే గమనిస్తారండి. కానీ అది బయటకు చూపించరు. ఎవరైనా సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రేమ విషయానికి వస్తే తులారాశి వారు అతి లోతుగా ప్రేమిస్తారు. వాళ్ళ ప్రేమలో ఆటలు ఉండవు, మోసాలు ఉండవు, అధికారం కాదు, అంకిత భావమే ఉంటుంది. కానీ అదే ప్రేమలో ద్రోహం జరిగితే వాళ్ళ మనసు ఒక్కసారిగా మూసుకుపోతుంది. మళ్ళీ ఆ స్థాయిలో ఎవరికైనా దగ్గర అవ్వడం కూడా చాలా కష్టం. వీళ్ళలో మరో గొప్ప లక్షణం ఏమిటి అంటే పునర్జన్మ లాంటి శక్తి. ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ లేచి నిలబడే అద్భుతమైనటువంటి మనోధైర్యం తులారాశి వారికి ఉంటుంది. అందుకే తులారాశి వారి సాధారణమైన మనుషులు కాదు, వాళ్ళు మౌనంగా పోరాడే యోధులని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారికి చంద్రుడు, శని ప్రభావం, శివానుగ్రహం మూడు కలిపి తులారాశి వారికి జీవితంలో నిశ్శబ్దంగా కానీ బలంగా పనిచేస్తూ ఉన్నాయన్నమాట. ఇటీవల మానసిక ఒత్తిడి, మాటల్లో చెప్పలేని బాధ, లోపల దాచుకున్న కోపం ఇవన్నీ మీలో ఎక్కువైపోయాయండి. కానీ ఈ రోజు నుంచి అవి ఒక్కొక్కటిగా తగ్గే సూచనలు మీకు స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయంట మాట. మధ్యాహ్నం వచ్చే వార్త ఏం ఏం జరగబోతుందో మధ్యాహ్నం రెండు గంటల ము నలభై ఐదు నిమిషాల లోపే ఈ సంఘటనతో ఏదో ఒకటి జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కాల్ లేదా మెసేజ్ మీకు తప్పకుండా రాబోతుంది. ఆగిపోయిన పని మళ్ళీ ముందుకు రావడం కానీ, డబ్బు బాకీ చెల్లింపు విషయం తేలడం కానీ, దూరమైన వ్యక్తి నుంచి అకస్మాత్తుగా సమాచారం, ఇంట్లో పెద్దల ద్వారా ఒక నిర్ణయం కానీ, లేదా మీ గురించి ఎవరో కీలకంగా మాట్లాడడం. ఈ వార్త మొదట కొంచెం టెన్షన్ కలిగించవచ్చు, కానీ చివరికి మీరు మీకు మేలు చేసే దిశలోనే ఉంటుందన్నమాట. ఈ సమయంలో తొందరగా మాట మా ఇవ్వకండి, కోపంతో సంప్రదించకండి. మౌనంగా వినడం మీకు చాలా లాభంగా ఉంటుంది. తులారాశి వారు ఎప్పుడు కూడా చాలా అంటే కూల్గా కనిపించినా లోపల లోతుగా ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకున్నాం కదా. అలాగే ఈ యొక్క తులారాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి మూడు ఏడు కలిపి వచ్చే సం రంగులు వచ్చేసి navy blue or green colour green colours. అలాగే ఈ యొక్క రాశి వారు తులారాశి వారు ఎప్పుడు కూడా శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివుని దృష్టి, అమ్మవారి కరుణ తులారాశి వారిపై ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం లేదా రాత్రి ఇలా చేయగలిగితే మరింత మంచిది. ఇక దీపాన్ని వెలిగించి ఓం నమః శివాయ అని పదకొండు సార్లు జపించండి. మనసులో ఒక కోరికని మాత్రమే కోరుకోండి. ఆ కోరిక ఆలస్యమైన తప్పకుండా నెరవేరే మార్గంలో పడుతుందన్నమాట. శుభ సంఖ్యలు చెప్పుకున్నాం కదా, మూడు ఏడు మూడు ఏడు. ఈ సంఖ్య టైంలోనే తేదీల్లోనే డబ్బు మొత్తంలో మొబైల్ నెంబర్లో ఎక్కడైనా కనిపిస్తుంది. మీకు దైవ సంకేతంగా తప్పకుండా భావించండి. అలాగే ఈ యొక్క తులారాశి వారికి రేపటి రోజున తూర్పు దిక్కు ప్రయాణం అత్యంత శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ యొక్క జనవరి ముప్పై ఒకటి ఆ లెక్క మారడం మొదలయ్యే ఈరోజు ఈరోజు వచ్చిన వార్త మీ జీవితానికి ఒక మలుపు అవ్వబోతుందన్నమాట. నమ్మకం పెట్టుకోండి, ధైర్యంగా ఉండండి, దైవం మీ వైపే ఉంటుందని కూడా చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడు కూడా చాలా ముందుండి ఆలోచనలు చేస్తూ ఉంటారండి. హఠాత్తుగా మీ జీవితంలో కొన్ని వార్తలు రేపటి రోజున కనిపించబోతున్నాయండి. మీరు ఖచ్చితంగా అదృష్టమని చెప్పుకోవాలి, ఒక మంచి అవకాశం కానీ చెప్పుకోవాలి. మరైతే అంత ఈజీ కాదు కాదండి, సామాన్యమైనటువంటి విషయం కానే కాదు. ఎవరైనా కానీ మన జీవితంలో ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధం అనేది మనం చెప్పుకోవాలి. అయితే ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అలాగే రేపటి రోజున మీకు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల లోపు ఏదైనా ఒక సంభింపవచ్చు చేసేటువంటి వార్తని మీ చెవిలో పడుతుంది. అది కూడా ఫోన్ కాల్ ద్వారా కూడా లేదా లేదంటే ఏదైనా వారి వ్యక్తినైనా కా అంటే ఏ వ్యక్తి ద్వారానైనా కానీ మీకు తెలియపరచడం కానీ ఈ రహస్యాన్ని అనేది మీ చెవిలో పడడం లేదా సంబంధించినటువంటి తాలూకా విషయం కానీ మీకు తెలుసుకునే ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా కొత్త ఆశ్చర్యాన్ని గురించేసి ఈ విధంగా జరుగుతుందన్నమాట. యాదృచ్ఛికంగా జరిగినటువంటి యాదృచ్ఛికంగా జరిగిపోయినటువంటి మాట మీ జీవితంలో ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి శక్తులను ఏదో ఒక రూపంలో భగవంతుడు మిమ్మల్ని కొంతమంది మనుషు మనుషుల ద్వారానే లేదంటే ఏదో ఒక వ్యక్తి సందేశం రూపంలో మీకు సూచనలు అయితే ఇస్తూ ఉంటారండి. ఇది కూడా దైవానుగ్రహం అని మీరు తప్పకుండా నమ్మాలి. ఇక అలాగే మీరు నీతి నిజాయితీగా ఎక్కువగా ప్రేమతో ఉంటారు. కుటుంబానికి చాలా గొప్ప చాలా గౌరవం కూడా ఇస్తారు. స్నేహితులు కావచ్చు, అందరినీ కూడా మీరు పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీకున్నటువంటి ప్రేమ ఎంతో అమూల్యమైనది. మీకున్నటువంటి అనురాగం కూడా వెలకట్టలేనిది. అందరినీ అర్థం చేసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళే ఉంటారు. ఇక పాత స్నేహాలు కలుస్తారు. అలాగే మీ యొక్క కుటుంబ వ్యవస్థ అనేది మీకు దిగట అద్భుతంగా ఉంటుందన్నమాట. మీకున్నటువంటి ప్రేమ పరమైనటువంటి వాక్యాలతో అందరికీ కూడా ఎక్కువగా ఎక్కడా కూడా గొడవలు పడకుండా వారితో కలిసిమెలిసి ఉండాలని చెప్పి మీరు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారన్నమాట. మీరు ఈ విధంగా మీ యొక్క కుటుంబ అద్భుతంగా మార్చి పెట్టుకుంటారు. కాబట్టి ఎక్కడ ఎటువంటి గొడవలు లేకుండా పీస్ఫుల్గా గడిచిపోతూ మీ జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటూ ఉంటారు. ఇక ఈ రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది కూడా మీ యొక్క జీవితంలో కలగబోతుంది. అంటే మీరు పనిచేసే పని చేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, కలిసేటువంటి ప్రదేశంలో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం కూడా మీకు ఈరోజు మీ జీవితంలో కలగబోతుంది. అది కొంత చెడు దిశగా కూడా ఈ రోజున కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారి కొంత ఈ రోజున ఇప్పుడు చెప్పేటువంటి విష్ణు సహస్రనామాలు, విష్ణుదేవుని యొక్క ఆరాధన, సూర్య ఆరాధన, సూర్య నమస్కారాలు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలాభిషేకం కానీ ఇలా చేసుకుంటూ ఉండండి. వీలుంటే గనక ఈ రోజున మీరు ఇంట్లో టీవీలో కావచ్చు, ఫోన్లో కావచ్చు, ఓం నమః శివాయ అనే బీజాక్ష మంత్రాన్ని తప్పకుండా మీ ఇంట్లో ప్రతిధ్వనించేలా చేసుకోండి. ఈరోజు మీరు చక్కగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీకు ఎక్కువగా కూడా ఉంటుంది. అలాగే మీ జీవితానికి అన్నీ కూడా వృత్తి రంగాల వారికి ఈ మీ జీవితంలో మంచిగా మీ జీవితం అనేది కూడా హ్యాపీగా ఆనందంగా గడిపే విధంగా మీకు తప్పకుండా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.